నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
నగరంలో పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం నగరంలోని మాధవనగర్, మధురానగర్ తదితర ప్రాంతాలలో ప్రజల నుండి అందిన ఫిర్యాదుల మేరకు పారిశుద్ధ్య, ఇంజనీరింగ్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఉదయం ఆరు గంటలలోపే నగరంలోని అన్ని ప్రాంతాలలో ఉన్న చెత్త కుప్పలు తొలగించాలని అన్నారు. వర్షాలు కురిసిన సమయంలో మురుగునీరు రోడ్లపైకి వస్తున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయని, ఆ కాలువలను పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కాలువల్లో చెత్త, మట్టి లేకుండా ఎప్పటికప్పుడు తొలగించేలా చూడాలని అన్నారు. రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. చెత్త తరలించే వాహనాల రాకపోకల సమయాలను నమోదు చేసిన రికార్డును కమిషనర్ పరిశీలించారు. కమిషనర్ వెంట D E Ramana, revenue officer Ravi, surveyor Koteswararao, sanitary supervisor Sumathi తదితరులు ఉన్నారు.